Hello everyone, welcome to our platform. ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి HWO are hostel welfare ఆఫీసర్కి సంబంధించిన హాల్ టికెట్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్తో పాటు ఈ యొక్క హాల్ టికెట్లో ఉన్న కొన్ని ఇన్స్ట్రక్షన్స్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో మీరు ప్రజెంట్ మన యొక్క HWO యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ మనకు న్యూ ఆప్షన్ అయితే బ్లింక్ అవుతుంది. జస్ట్ ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. సో మనకు సంబంధించి download hall ticket for hostel welfare officer అని అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మన యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి సో TSPSCకి సంబంధించిన ఐడి అనేది అడుగుతుంది. That is మీరు వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు దాంట్లో వన్ టైం రిజిస్ట్రేషన్ ఐడి అయితే ఉంటుంది. సో ఐడి కావాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేసి అండ్ ఈ విధంగా మీకు ఒక సెక్యూరిటీ క్యాప్చా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేసి జస్ట్ మనం డౌన్లోడ్ PDF పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో వన్స్ మనం క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించిన హాల్ టికెట్ యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మీరు మీ యొక్క TSPSC ID మర్చిపోయినట్టయితే దాన్ని ఏ విధంగా రికవరీ చేసుకోవాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది. సో మీరు ఆ వీడియో చూస్తూ మీ యొక్క TSPSCకి సంబంధించిన ఐడి అయితే రికవరీ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ మాకు సంబంధించిన థింగ్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని మేము డౌన్లోడ్ హాల్ టికెట్ సంబంధించిన ఆప్షన్ పై అయితే క్లిక్ చేస్తున్నాం. Wait for that. And once ఈ విధంగా మనకు సంబంధించిన TSPSC యొక్క వన్ టైం రిజిస్ట్రేషన్ నెంబర్, తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ అండ్ అక్కడ ఇచ్చిన క్యాప్చా అనేది కన్ఫర్మ్ చేసుకొని డౌన్లోడ్ PDF పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ యొక్క హాల్ టికెట్ ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ దీంట్లో వచ్చేసి మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, దీన్ని వెరిఫై చేసుకోవాలి. అండ్ రైట్ సైడ్ కార్నర్లో క్యాండిడేట్ యొక్క ఫోటో సిగ్నేచర్ అయితే ఉంటుంది. సో వాటిని వెరిఫై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మీకు ఎగ్జామ్ అనేది ఏ సెంటర్లో పడింది అనేది ఇక్కడ venue code and name, full address అని అయితే ఉంటుంది. మీరు క్లియర్గా వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఆ తర్వాత మనం స్క్రీన్ అనేది జస్ట్ స్క్రోల్ చేసినట్లయితే ఈ విధంగా మీకు ఎగ్జామ్ అనేది ఏ డేట్లో ఉంటుంది, దానికి సంబంధించిన టైమింగ్స్ ఏంటి అనేది ఉంటుంది. మీరు క్లియర్గా వెరిఫై చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు సంబంధించి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ యొక్క పేపర్ 1 అనేది సో 24th June 2024 అయితే కండక్ట్ చేస్తున్నారు. సో మీకు ఏ రోజులో అయితే ఉంటుందో ఆ రోజు టైమింగ్స్ అండ్ దానికి సంబంధించిన స్కెడ్యూల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరైతే వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఆ తర్వాత పేపర్ 2 అనేది ఎప్పుడు కండక్ట్ చేస్తారనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మనకి ఇక్కడ వచ్చేసి ఏంటంటే సో క్యాండిడేట్ యొక్క పాస్ ఫోటో అయితే దీనిపైన పేస్ట్ చేయమని ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు వన్స్ మీ యొక్క హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సో మీకు సంబంధించిన పాస్ ఫోటో అయితే ఇక్కడ ఒకటి పేస్ట్ చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా సో మీకు సంబంధించి మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు మీతో పాటు ఇంకా అడిషనల్గా ఒక పాస్ ఫోటో అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇలా టోటల్గా మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు రెండు పాస్ ఫోటోస్ అయితే క్యారీ చేయాల్సి ఉంటుంది. సో దీంట్లో మనకు ఫర్దర్ గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఎవరైతే ఎగ్జామినేషన్కి వెళ్ళాలనుకుంటున్న ఆస్పిరెంట్స్ ఉంటారో మీరు మీ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలి. అండ్ ఆ హాల్ టికెట్తో పాటు రెండు పాస్ ఫోటోస్ అండ్ అదేవిధంగా మీకు సంబంధించిన ఒక వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ అయితే తీసుకెళ్ళాలి. లైక్ ఆధార్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ, పాన్ కార్డ్ కానీ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ ఎగ్జామ్ అయితే మనకు 2 సెషన్స్లో ఉంది. మార్నింగ్ సెషన్ వచ్చేసి మనకు 10 AM అయితే స్టార్ట్ అవుతుంది. సో మనకి ఎగ్జామ్ అనేది సో 10 AM start అవుతుంది. గేట్ అలౌడ్ అనేది అప్ టు 9:30 వరకే పర్మిషన్స్ ఇస్తారు. 9:30 తర్వాత మీరు మార్నింగ్ సెషన్కి అయితే వెళ్ళలేరు. And same time afternoon session వచ్చేసి మనకు 2 PM అయితే స్టార్ట్ అవుతుంది. మీరు 1:30 వరకే లోపలికి అలౌ చేస్తారు. సో ఇక్కడ మనకు టోటల్గా 2 PM వరకు అయితే లోపలికి అలౌ చేస్తారు. సో ఎగ్జామ్ అనేది మనకు 2:30కి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి సో TSPSC నుంచి ఒక అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సో మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.